Welcome to our channel. Mohini Ekadashi May 19న 3 యోగాల యొక్క కలయిక ఎంతో అద్భుతమైనటువంటి రోజుగా జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. వైశాఖ శుక్ల పక్షంలోని ఏకాదశి తిథి మే 18, 2024 ఉదయం 11:20 ప్రారంభమై మే 19, 2024 మధ్యాహ్నం 1:50 వరకు ఉంటుంది. కాబట్టి ఉదయ తిథి ఆధారంగా మే 19వ తేదీ ఆదివారం రోజు మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. జ్యోతిష నిపుణుల ప్రకారం ఈసారి మోహిని ఏకాదశి నాడు 3 పవిత్రమైన యోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క 3 పవిత్ర యాదృచ్ఛికాలకు పూజించడం ద్వారా ప్రజలు కోరుకున్న కోరికలు నెరవేరి ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. విశ్వాసము. ఈసారి మోహిని ఏకాదశి రోజున అనేక శుభయోగాలు ఏర్పడతాయి. ఈ రోజు ఏర్పడిన యాదృచ్ఛికాలు ఈ చర్యలతో అన్ని పనులు పూర్తి. హిందూ మతంలో ఏకాదశి తిథి విష్ణువుకి అంకితం చేయబడింది. ఏకాదశి రోజు శ్రీహరికి ప్రత్యేక పూజలు చేస్తారు. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి మోహిని ఏకాదశి అని అంటారు. ఆ రోజు విశేష ప్రాముఖ్యత ఉంది. ఈ ఏకాదశి రోజు విష్ణువుతో పాటు మోహిని అవతారాన్ని పూజిస్తారు. పాపాలు పోగొట్టుకుని సుఖ సంతోషాలతో జీవించాలని భక్తులందరూ మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ రోజున ఉపవాసం పూజలు చేయటం ద్వారా భక్తులు సుఖ సంతోషాలు పొందుతారు. పంచాంగం ప్రకారం ఈసారి ఏకాదశి 19వ తేదీ పవిత్ర యోగాలు ఏర్పడతాయి. ఈ పవిత్ర యాదృచ్ఛిక పూజించడం ద్వారా ప్రజలు కోరుకున్న కోరికలు నెరవేరి ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయని విశ్వాసం. ఈసారి మోహిని ఏకాదశి రోజు అనేక శుభయోగాలు ఏర్పడతాయి. ఈ యోగాలు జ్యోతిష శాస్త్రంలో చూస్తే చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అమృత యోగము ఆదివారం ఉదయం 5:28 నుంచి మే 20 సోమవారము ఉదయం 3:16 వరకు ఉంటుంది. వజ్రయోగము మే 18 శనివారం ఉదయం 10:25 నుంచి మే 19 ఆదివారం ఉదయం 11:25 వరకు ఉంటుంది. సిద్ధి యోగము ఇది మే 18వ తేదీ శనివారం ఉదయం 11:25 నుంచి మే 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 12:11 వరకు ఉంటుంది. ఈ యొక్క యోగాల మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం, విష్ణువుని పూజించడం చాలా ఫలవంతమైన ఫలితాలను ఇస్తుంది. ఈ ఏకాదశి రోజున ప్రత్యేక కోరికను నెరవేర్చుకోవడానికి కొత్త పసుపు రంగు వస్త్రాన్ని తీసుకుని దానికి 4 అంచులకు కుంకుమ అద్ది శ్రీహరి ఆలయానికి వెళ్ళి దాన్ని సమర్పించి మీ కోరికలను తీర్చమని చెప్పాలి. జీవితంలో పురోగతి సాధించుకోవాలంటే మోహిని ఏకాదశి రోజు నీటిలో కొద్దిగా గంగాజలం కలిపి స్నానం చేయండి. ఆ తర్వాత శుభ్రమైన బట్టలు ధరించి ధూపం, దీపాలు మొదలైన వాటిని విష్ణువుని పూజించి భగవంతు అనుగ్రహాన్ని పొందాలి. జీవిత భాగస్వామితో మీ సంబంధాన్ని బలోపేతం చేయాలనుకుంటే ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు నిర్దేశించిన పద్ధతిలో పూజించిన తర్వాత శ్రీ విష్ణు గాయత్రి మంత్రాన్ని జపించి శ్రీ విష్ణు గాయత్రి మంత్రం ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్మో విష్ణు ప్రచోదయ పఠించాలి. వ్యాపారంలో పురోగతి సాధించుకోవాలనుకుంటే ఇంటికి ఒక బ్రాహ్మణ్ణి గౌరవంగా ఆహ్వానించి అతనికి కడుపు నిండా భోజనం పెట్టండి. మీ శక్తి మేరకు తాంబూలం దక్షిణ ఇవ్వండి. బ్రాహ్మణునికి స్వయంగా ఇంటికి రాలేకపోతే ఒక ప్లేట్లో ఆహారాన్ని పక్కకు పెట్టండి. అతని ఇంటికి వెళ్ళి అతని పాదాలకు నమస్కారం చేసి దక్షిణ ఇవ్వండి. కెరీర్లో విజయం పొందడం కోసం విష్ణువుకు వెన్న, పంచదార మిఠాయిలను సమర్పించి విష్ణుమూర్తి విగ్రహం లేదా చిత్రం ముందు కూర్చుని ఓం నమో భగవతే నారాయణ 108 సార్లు జపించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.